హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి పాత పూర్వ రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, అదేవిధంగా దాదాపు ఇరవై ఒక్క మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకురావాలి, మళ్ళీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిని పెంచాలి అనే ఒక ప్రయత్నాలు ఈ కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. ఈ జిహెచ్ఎంసీ ఏర్పడినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ రాజకీయంగా వ్యతిరేకించింది, లీగల్గా కూడా వ్యతిరేకించింది, న్యాయపరంగా కూడా మేము కోర్టులో వేసినాం. అయినప్పటికీ కూడా ఆ తర్వాత మరి జిహెచ్ఎంసీ ఏర్పాటు కావడం అనేది జరిగింది. అయితే ఈ జిహెచ్ఎంసీ పరిధి ఇప్పుడు ఉన్నటువంటి పరిధే చాలా ఎక్కువ. ఇది కేవలం ఒక రాజకీయ నిర్ణయం తప్ప మజ్లిస్ను సంతృప్తి పరచడానికి, వాళ్ళ యొక్క పెత్తనాన్ని హైదరాబాదు రంగారెడ్డి జిల్లా మీద రుద్దడానికి కోసమే వీళ్ళు ఈ యొక్క పరిధిని పెంచడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మౌలిక వసతులు కానీ, మంచినీరు, డ్రైనేజీ, రోడ్లు, ఇతర సౌకర్యాలు పెంచడానికి కానీ ఉద్దేశించింది కాదు. గతంలో పంచాయతీలు ఉన్నటువంటి వాటిని మున్సిపాలిటీలు చేశారు. మున్సిపాలిటీలను వెంటనే కార్పొరేషన్లుగా మార్చారు. ఇవాళ నిజాంపేట కానీ, పీర్జాదిగూడ కానీ, బోడుప్పల్ కానీ, జవహర్ నగర్ కానీ, మీర్పేట కానీ, బడంగపేట కానీ, అదేవిధంగా బండ్లగూడ జాగీర్ కానీ, ఈ ఏడు మున్సిపల్ కార్పొరేషన్ కూడా వాస్తవంగా అన్ని పంచాయతీలే. అదేవిధంగా చుట్టుపక్కల ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయి, ఇప్పుడు దుండిగల్ కానీ, కొంపల్లి కానీ, తూముకుంట కానీ, అదేవిధంగా ఘట్కేసర్, ఇటు వస్తే తుక్కుగూడ, మా తుర్కయాంజాల్, పెద్దంబర్పేట్, మణికొండ, ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీలు. వీటిని కూడా మున్సిపాలిటీగా మార్చారు. వెంటనే కార్పొరేషన్గా ఈ ఏడింటిని కూడా మార్చారు. మౌలిక వసతులు పెంచకుండా, వాటిని అభివృద్ధి చేయకుండా, ఒక ప్రణాళికబద్ధంగా కాకుండా అశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో ఆనాడు మున్సిపాలిటీలుగా కార్పొరేషన్గా మార్చారు. ఇదే ఇంకా కొనసాగుతూ ఉంది. మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ మున్సిపాలిటీని శ్రద్ధ వహించకుండా కేవలం హైటెక్ సిటీ ప్రాంతంలో నాలుగు ఫ్లైఓవర్లు కట్టి మొత్తం హైదరాబాద్ను అభివృద్ధి చేశాము. హైదరాబాద్ భూములమ్మి, ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూములన్నీ వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటి కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇవాళ మీరు చూడండి, ఇటు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కానీ, మల్కాజ్గిరి నియోజకవర్గంలో కానీ, మేడ్చల్ నియోజకవర్గంలో కానీ, లేదా మన మహేశ్వరం నియోజకవర్గంలో కానీ, లేదా రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఎక్కడ ఫ్లైఓవర్లు కట్టి, ఎక్కడ అండర్ పాస్లు కట్టారు? కేవలం ఒక ఎల్బీ నగర్లో ఒక రెండు మూడు కట్టిండ్రు, హైటెక్ సిటీలో కట్టారు. మిగతా ప్రాంతం అంతా కూడా వదిలేశారు. ట్రాఫిక్ జాము, విపరీతమైనటువంటి ట్రాఫిక్ రద్దీ ఉన్నది. ఒక్క ట్రాఫిక్ జంక్షన్లో కూడా అండర్ పాస్ కానీ లేదా ఫ్లైఓవర్ కానీ నిర్మాణం కాలేదు.
ఇవాళ ఈ వసతులు ఎలాంటివి పెంచకుండా మీరు ఇష్టం ఉన్నట్టుగా మళ్ళీ దీన్ని అంతా కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తెస్తామనడం ఏదైతుందో ఇది సరైనటువంటిది కాదు. గతంలో ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీలుగా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇవి కేవలం పన్నులు పెరగడానికి, ట్యాక్సెస్ పెరుగుతాయి తప్ప ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే సామాన్య వ్యక్తి ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే, ఏదైనా అనుమతి కావాలంటే గ్రేటర్ హైదరాబాద్ ఆఫీస్ కార్యాలయానికి పోవాలి, లేదా జోనల్ కార్యాలయానికి. ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందో ఘట్కేసర్ రోడ్లో అది కానీ, అదేవిధంగా ఆరాంఘర్ నుంచి శంషాబాద్ ఒక నిర్మాణం అయిపోయినటువంటి సిక్స్ లేన్ రోడ్డు ఫ్లైఓవరు, అది కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అయింది తప్ప మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఏమాత్రం కూడా లేదు, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా లేదు. అదేవిధంగా ఎంఎంటిఎస్, కేంద్ర ప్రభుత్వము ఎంఎంటిఎస్ దాన్ని విస్తరణ చేయాలి, ఇటు మేడ్చలు, ఘట్కేసరు, శంషాబాద్ వరకు పొడిగిస్తామని చెప్పేసి ప్రపోజల్ రెండో సెకండ్ ఫేజ్ టూలో కేంద్ర ప్రభుత్వం నిధులు ఎనిమిది వందల యాభై కోట్ల నిధుల్లో రెండు వంతులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, ఐదు వందల ఎనభై కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడో వంతు రెండు వందల డెబ్బై కోట్లు ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందంతా ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్లు కూడా ఇవ్వాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిధులు ఇస్తే అదే కేంద్ర ప్రభుత్వమే ప్రధానమంత్రి గారు స్వయంగా ప్రారంభోత్సవం చేశారు. ఎందుకంటే వీళ్ళు నిధులు ఇవ్వకున్నా కానీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే ఇంకా ఎక్కువ ట్రైన్లు నడపడానికి అవకాశం ఉంది. ఇవాళ ఘట్కేసరు, శంషాబాద్, అదేవిధంగా మేడ్చల్, అదేవిధంగా మౌలాలి టు సనత్ నగర్ ఏదైతే బైపాస్ లైన్ ఉందో ఆ లైన్లో కూడా ఎక్కువ ట్రైన్లు నడిపితే ఇవాళ హైటెక్ సిటీకి రావడానికి, హైటెక్ సిటీ నుంచి పోవడానికి అటు ఘట్కేసర్ నుంచి, మేడ్చల్ నుంచి, శంషాబాద్ నుంచి చాలా సులభమైన పద్ధతిలో తక్కువ రేటుతో వేగంగా ప్రయాణించేటటువంటి అవకాశం ఆయా ప్రాంతాల ప్రజలకు అటు మల్కాజ్గిరి, మేడ్చల్, అల్వాల్ ఏరియా, కుత్బుల్లాపూర్ ఏరియా, అదేవిధంగా మన శంషాబాద్ ఏరియా, ప్లస్ ఇటు హైటెక్ సిటీ ఏరియా, శేరిలింగంపల్లి, కూకట్పల్లి అందరికీ కూడా ఇటు నుంచి అటు పోవడానికి, అటు నుంచి ఇటు రావడానికి అవకాశం ఉంది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి, దాని మీద దృష్టి పెట్టండి మీరు. అదేవిధంగా మెట్రో పొడిగింపు, ఇవాళ మెట్రో పొడిగింపు గురించి మీరు మాట్లాడుతున్నారు. మెట్రో పొడిగింపు పేద ప్రాంతాలు ఏదైతే స్లమ్స్ కానీ లేదా పేద ప్రజలు నివసించే ప్రాంతాలు, ఇవాళ కుత్బుల్లాపూర్లో అటు గండిమైసమ్మ వరకు కానీ, ఇటు కొంపల్లి వరకు కానీ, అదే తూముకుంట వరకు కానీ, ఈసీఐఎల్ ప్రాంతంలో కానీ ఈ ప్రాంతాలు పెంచకుండా మీరు కేవలం వన్ సైడే ఆలోచన చేస్తుంటే ఏదైతుందో మీ ప్రతిపాదన అది కూడా సరైనటువంటిది కాదు. కాబట్టి నగరము అన్ని ప్రాంతాల వైపు కూడా మౌలిక వసతులు పెంచి రవాణా సౌకర్యాలు, రోడ్లు, రైల్వే లైను, అదేవిధంగా మెట్రో, ఎంఎంటిఎస్, వాటరు.
ఏదైతే గోదావరి వాటర్, కృష్ణా వాటరు సప్లైతో సప్లై కానీ, అదేవిధంగా drainage, under ground drainage system కానీ, సీవరేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయకుండా, దాని మీద దృష్టి పెట్టకుండా, ఒక రూపాయి అదనంగా కేటాయించకుండా ఈ ఉన్నదాన్ని ఏ విధంగా మార్చాలి, అడ్మినిస్ట్రేటివ్ సెటప్ను మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ప్రాంత ప్రజల యొక్క సంక్షేమం కానీ అభివృద్ధి మీద కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చిత్తశుద్ధి లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క ప్రతిపాదనను విరమించుకోవాలా. దాంతోపాటు అన్ని రాజకీయ పక్షాల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందే చెందాలనేటటువంటి విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము పునరాలోచన చేయాలని.